హలో అండి, జై శ్రీరామ్ అందరికీ. మొన్న కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి దుర్ఘటన మనందరికీ తెలిసిందే. ఆ మారణ హోమంలో 26 మంది చనిపోతే ఆ 26 మందిలో 25 మంది హిందువులే అవ్వడం నిజంగా దురదృష్టకరం. టూరిస్టులుగా వెళ్ళినటువంటి వాళ్ళని వాళ్ళ దగ్గరగా వెళ్ళి వాళ్ళ మతం ఏంటో తెలుసుకొని, వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో తెలుసుకొని, ఇంకా కన్ఫర్మ్ చేసుకోవడానికి వాళ్ళ ఐడి కార్డ్స్ చూసి, వాళ్ళ ప్యాంటు జిప్పులు ఊడదీసి వాళ్ళు ఏ మతస్థులో తెలుసుకొని అక్కడికక్కడే షూట్ చేసి చంపిన సంఘటనని చూసి భారతదేశంతో పాటు వివిధ దేశాలు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైన విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఇంత జరుగుతూ ఉంటే మిగతా ప్రభుత్వాలు ఏ ఒక్క ప్రభుత్వం కానీ నోరు మెదపట్లేదు. కేవలం ఎక్కడ మాట్లాడినా బీజేపీ మాత్రమే మాట్లాడుతోంది. కాంగ్రెస్కి సంబంధించిన ఓన్లీ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి గౌరవ అనుముల రేవంత్ రెడ్డి గారు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఒక్కరు కూడా స్పందించకపోగా, షర్మిల గారు మోదీ గారి నిర్లక్ష్యం వల్లనే, భారత సైన్యం వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పి వాళ్ళ మీద బురద జల్లడం నిజంగా బాధాదాయకం, హర్షించదగ్గ విషయం ఇది. భారత భద్రతా బలగాలు మోదీ గారు అలర్ట్గా లేరంట ఆవిడ మాట్లాడుతోంది. ఏమా షర్మిలమ్మ, నువ్వు భారతదేశంలోనే ఉన్నావా లేదంటే పాకిస్తాన్లో ఏమైనా ఉన్నావా? కళ్ళు కనిపించట్లేదా నీకు? సిగ్గుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ప్రధానమంత్రి గారు కేంద్రంలో ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుండి ఇవాల్టి వరకు జనాలు గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఇది భారతదేశంలోని జనాలు ఎవరిని అడిగినా చెప్తారు. చిన్న పిల్లాడి దగ్గర నుండి పండు ముసలాయన వరకు ఎవరిని అడిగినా ఈ మాట చెప్తారు. మీకు కళ్ళు కనిపించట్లేదా? మీ నాన్నగారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారుగా కొద్ది రోజులు. ఆ సమయంలో జరిగిన సంఘటనలు నీకు గుర్తులేవా? గోకుల్ చాట్ దగ్గర జరిగిన బాంబు బ్లాస్ట్ని మర్చిపోయినావా? లుంబిని పార్కులో జరిగిన బాంబ్ బ్లాస్ట్ని మర్చిపోయినావా? రైల్వే స్టేషన్లో జరిగినాయి మర్చిపోయినావా? వందల కొద్ది బాంబ్ బ్లాస్టులు జరిగినాయి కదా. ఆ సమయంలో ఎందుకు మీలాంటి కుహానా మేధావులు మాట్లాడలేదు? సుమారుగా 60-65 ఏళ్ళు కాంగ్రెస్ పాలించిన సమయంలో రకరకాల దాడులతో జనాలు భయభ్రాంతులతో బతికిండ్రు. ఇప్పుడిప్పుడే ఈ 10 ఏళ్ల నుండి ప్రశాంతంగా ఉంటున్నారు. అలాంటిది నరేంద్ర మోదీ గారిని పట్టుకొని ఈయన సరిగా లేరు, ఈయన అలర్ట్గా లేరు, ఏమా దాడి చేసేవాడు ముందే నరేంద్ర మోదీ గారి చెవిలో చెప్పి చేస్తారా? నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా?
కాంగ్రెస్లో ఇంతమంది నాయకులు ఉన్నారే, ఒక నాయకుడైనా ఎందుకు స్పందించట్లేదు అంటే మీరు భారతీయులు కాదా? మీరు హిందువులు కాదా? మీకు దేశం పట్ల బాధ్యత లేదా? దేశ రక్షణ బాధ్యత మీకు లేదా? దేశ రక్షణతో మీకు అవసరం లేదా? షర్మిల మాట్లాడిన విధానం చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఆవిడతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కూడా అసహ్యం వేస్తుంది. ఎంత చండాలంగా మాట్లాడుతుంది ఆవిడ. నిజంగా ఆవిడకి రాజకీయ పరిపక్వత కొంచెం కూడా లేదు. ఆవిడ అసలు నన్ను అడిగితే ఆవిడ అసలు రాజకీయాల్లోకి కూడా పనికిరాదు. కేవలం వాళ్ళ నాన్నగారు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారిని మొహం చూసి మాత్రమే ఆవిడకి ఈ మాత్రం రెస్పెక్ట్ ఇస్తున్నారేమో అనిపిస్తుంది. నిజంగా చిన్న పిల్లాడు కూడా మోదీ గారిని మెచ్చుకుంటా ఉన్నాడు. ఈవిడేమో మోదీ గారి వల్లనే జరిగింది అని చెప్తుంది. మొన్న చనిపోయినటువంటి ఆ 26 కుటుంబాలని వివిధ దేశాల పెద్దలు కూడా ఓదార్చే ప్రయత్నం చేశారు. కనీసం వాళ్లకు ధైర్యాన్ని ఇవ్వకపోగా ఇలాంటి అవాకులు చెవాకులు పేల్చడం నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పైశాచిక ఆనందాన్నే చూపిస్తుంది. నిజంగా నరేంద్ర మోదీ గారు బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ 10 ఏళ్లలో ఎక్కడైనా ఒక్క బాంబ్ బ్లాస్ట్ చూసారా మీరు? ఎక్కడైనా అల్లర్లు చూసారా? ఏనాడైనా హిందువులు భయపడడం చూసారా? అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు అవి అనుకోకుండా జరిగినాయి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా అవి జరుగుతూనే ఉంటాయి. నరేంద్ర మోదీ గారు 365 days 24/7 ఎప్పుడు భారతదేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఈ క్షణం వరకు భారతదేశాన్ని రక్షించడంలో కాపలా కుక్కలాగా పనిచేస్తున్నారు. అలర్ట్గా లేకుండా ఏ రోజు లేరు. ఇది చుట్టుపక్కల అన్ని దేశాల పెద్దలు ఒప్పుకున్నమాట. వాళ్ళందరికీ భారతదేశ ప్రధాని గారి పనితనం తెలుస్తుంది. కానీ ఇక్కడే ఇదే దేశంలో ఉంటూ భారతదేశం తిండి తింటూ భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి ప్రధానమంత్రి మోదీ గారు పాలిస్తున్న దేశంలో ఉన్నటువంటి షర్మిల గారికి మాత్రం ప్రధాని గారి విలువ తెలియట్లేదు. ఏదో నోరుంది కదా అని వాగేయడమేనా? అమ్మా షర్మిల, ఇలాంటి సిగ్గులేని మాటలు ఇంకొకసారి మాట్లాడినా, లేదు నువ్వు ఇలాంటి మత రాజకీయాలు చేద్దాము, నేను మతాలను రెచ్చగొడతా, నేను ముఖ్యమంత్రిని అయిపోతా, ప్రధానమంత్రిని అయిపోతా లాంటి కలలు కనొద్దమ్మా. నీకు ఇక్కడ ఉండడం కానీ ఇష్టం లేకపోతే, ప్రధానమంత్రి మోదీ గారి పాలన నచ్చకపోతే, హిందువులతో పాటు హిందూ దేశంలో ఉండడం నచ్చకుండా నేను పాకిస్తాన్కే సపోర్ట్ చేస్తా, వాళ్ళు చేసిన దాడి కరెక్టే, తప్పు మనదే ఇలాంటి ఉద్దేశం ఏమన్నా ఉంటే నువ్వు కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చమ్మా, దర్జాగా వెళ్ళిపోవచ్చు. నీకు వెళ్ళడానికి ఏమన్నా ఇబ్బందిగా ఉన్నా, లేదు నీకు వెళ్ళడానికి ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే కావాలంటే మేము దోలేసి వస్తాం, బీజేపీ వాళ్ళమే, నేను తీసుకెళ్లి పాకిస్తాన్లో వదిలేసి వస్తాం, వాళ్ళతో పాటు నువ్వు కూడా అక్కడే కుహానా మేధావిలాగా చక్కగా సెటిల్ అయిపోవచ్చు. అంతేగాని ఇంకొకసారి ప్రధానమంత్రి గారి గురించి కానీ భారత సైనిక దళాల గురించి కానీ నోరు పారేసుకుంటే మాత్రం అస్సలు బాగోదు. ఇక్కడ ఇంత జరుగుతూ ఉంటే, ఇవన్నీ చూస్తూ ఉంటే కనీసం ఆ కుటుంబాలని పరామర్శించే ప్రయత్నం కూడా చేయకపోగా టీవీ ఛానళ్ళు కనబడ్డాయి కదా, మైకులు దొరికినాయి కదా అనేసి ఎవరి నోటికి వచ్చినట్టు వాళ్ళు కుహానా మేధావులు కూస్తా ఉన్నారు. షర్మిల లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. భారతదేశం మొత్తం గమనిస్తోంది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పనితనాన్ని. ఈ రోజున భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోదీ గారు గనక లేకపోతే సిట్యువేషన్ చాలా భయంకరంగా ఉండేది. జరిగిన ఆ దాడి 26 మందిని కోల్పోయినందుకు ఆయన అక్కడ భయంకరమైన భీకర యుద్ధం చేస్తున్నారు. కళ్ళు కనిపించట్లేదా మీకు? దేశాన్ని ఎంతలా రక్షిస్తున్నారు మీకు కనిపించట్లేదా? దయచేసి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేయొద్దు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. ముఖ్యంగా దేశ ప్రధానిని కానీ భారత సైనిక బలగాలను కానీ ఒక మాట అన్నా కూడా భారతదేశంలోని ఏ ఒక్క పౌరుడు ఊరుకోడు, తీసుకెళ్లి పాకిస్తాన్లో పడేసి వస్తారు. నోరు జాగ్రత్త. Thank you.